సెమీ క్రిస్మస్ వేడుకలు ప్రకాశంజిల్లా రాచర్ల మండలంలో రాచర్ల ఫారంలో తెలుగు బాపిస్ట్ ప్రార్థనా మందిరంలో సెమీ క్రిస్మస్ వేడుకలు క్రైస్తవ సోదరులు ఘనంగా నిర్వహించారు. పాస్టర్ల ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. క్రీస్తు చేసిన త్యాగం గురించి పాస్టర్లు ప్రజలకు వివరించారు. క్రైస్తవ సోదరులు సోదరీమణులు ఆలపించిన క్రీస్తు గీతాలు, చిన్నారులు ప్రదర్శించిన నృత్యం ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం మందిరం వద్ద కొవ్వొత్తులతో ప్రత్యేక ప్రార్థనలు, వాక్యం బోధించారు. అనంతరం క్రిస్మస్ ప్రతీకగా స్టార్ ను ప్రారంభించారు. రాచర్ల మండల కేంద్రంలో బాప్టిస్ట్ ప్రార్థనా మందిరంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని వాక్యం బోధించిన కంభం ఫీల్డ్ ప్రెసిడెంట్ మరియు వెస్టర్న్ రీజన్ సెక్రటరీ సేవారత్న Rev Dr.P. జకరయ్య బాబు మరియు మన సంఘ కాపరి Y.T.P. సాగర్, రంగయ్య, ఆరోగ్యం, దామోదర్ బాబు, యూత్ పిల్లలు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, సంఘస్థులు, కమిటీ సభ్యులు, స్త్రీలు, సమాజం, యూత్ పాల్గొన్నారు.
పండుగంట కళ్ళలోన కాకులంట ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల, మల్లె పూల మంచు తల్లి మందిరాన కురిసే. జన్మించినాడంట వెన్నెల, ఏమనిలోనంట వెన్నెల, జన్మించినాడంట వెన్నెల, ఏమనిలోనంట వెన్నెల. కళ్ళలోన పండుగంట కళ్ళలోన కాకులంట ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల, మల్లె పూల మంచు తల్లి మందిరాన కురిసేడు ఎందుకో ఎందుకే కోయిల. పుట్టినాడు కోయిల, చెప్పవే చెప్పవే కోయిల, ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడు కోయిల. కళ్ళలోన పండుగంట కళ్ళలోన కాకులంట ఎందుకో.
సండే స్కూల్కి వెళ్దాము రారా, పోరా అన్నయ్య పోరా, పోగో చూడాలి పోరా, రారా తమ్ముడు రారా, సండే స్కూల్కి వెళ్దాము రారా, పోరా అన్నయ్య పోరా.
இந்த ஆண்டு நடக்க போகுது அற்புதம், அதிசயம் இந்த ஆண்டு நடக்க போகுது. கவலைப்படாத, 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 கவலைப்படாத. அற்புதங்கள் குவிய போகுதே, அற்புதங்கள் குவிய போகுதே. சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு, சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு.